ఈ విషయాన్ని పక్కన పెడితే అనిల్ కుమార్ యాదవ్ కాదండి, నీకు నిజంగా ఏమైనా సిగ్గు శరం లాంటిది ఏదైనా ఉందా అనిల్ కుమార్? prasanna Kumar Reddy చేసిన వ్యాఖ్యలు ఒక్కసారి విన్నావా? ఆ వీడియో ఏమని మాట్లాడాడో? బహిరంగంగా తన కార్యకర్తల మీటింగ్ కార్యకర్తలతో మీటింగ్ పెట్టి అంత నిసిగ్గుగా మాట్లాడుతుంటే ఒక మహిళ గురించి ఆవిడకి రంకులు అంటగట్టి అంత నీచాది నీచంగా మాట్లాడుతుంటే ఆయనకి మద్దతుగా నువ్వు వచ్చి పెద్ద పెద్ద కేకలేస్తున్నాడండి. సరే ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
మేము చేసాము చెప్తున్నాం. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ, మీకు సిగ్గు శరం ఉంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా.
ఎందుకు రాజీనామా చేయాలి? అసలు నువ్వు మనిషివా పశువా నాకు అర్థం కావట్లా. అంటే మీరు ఇష్టానుసారంగా మాట్లాడొచ్చా? ఆవిడ క్యారెక్టర్ గురించి మీరు మాట్లాడతారా? అవహేళన చేస్తారా? సంబంధాలు అంటకట్టేస్తారా? పైగా నవ్వుతారా? మాట్లాడింది కాకుండా కార్యకర్తలు అందరూ కలిసి నవ్వుతారు, మాట్లాడితే భలే మాట్లాడుతున్నారా అని చెప్పేసి అని. మీకు అసలు విలువలు ఉన్నాయా? ఎందుకు రాజీనామా చేయాలయ్యా? ఎందుకు చేయాలి? నువ్వు అసలు ఎందుకు మద్దతు తెలుపుతున్నావు? నీకన్నా ఏమన్నా బుర్ర ఉందా? అసలు విన్నావా ఏం మాట్లాడాడు? విన్నావా? లేదంటే ఏదో గుడ్డెద్దు చేలో పోయినట్టు ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నావా? నువ్వు నీకు అంత పరిజ్ఞానం ఉందని చెప్పి నేను అనుకోను, కానీ చెప్తున్నా ఉదాహరణకి కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందు ఎందుకోసం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం అన్నమాట, లేదంటే వీళ్ళంతా కలిసే ఉన్నారు. ఇప్పుడు ఎలాగ జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో వస్తాడు ఇక్కడికి, అందుకని చెప్పేసి ప్లాన్ మాట. లేదంటే ఇవాళ దాకా కనబల్లా పోటుగాడు ఇవాళ సడన్గా వచ్చేసాడు, రాజీనామా చేసేయాలి, సిగ్గుందా మీకు అంటాడు. వాళ్ళ పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలంటాడు, త్రీ not seven పెట్టాలంటాడు. అంటే మీరు ఇష్టానుసారంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే వాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళ కార్యకర్తలు కూడా ఉంటాయి. ఉండవా? మీకైనా మనోభావాలు వాళ్ళకు ఉండవా? ఇక్కడి నుంచైనా మాట్లాడేటప్పుడు కనీసం మనం ఎవడికి మద్దతు తెలుపుతున్నాం, వాడు మాట్లాడిన మాటలేంటి, వాడు ఏమని మాట్లాడాడు అసలు? ఒక మహిళను ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడతారండి? మీ కుటుంబ సభ్యులను ఎవడన్నా ఏమన్నా అంటే మీరు బాధపడరా? అంత దారుణంగా మాట్లాడతారా? ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది మీ అందరికీ కూడా, మహిళలను ఉద్దేశించి నీచాతి నీచంగా మాట్లాడడం, మాట్లాడిపించడం. ఈ సంస్కృతి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిందే. మీ పార్టీలో తొంభై శాతం రోతగాళ్ళే. ఆ పోసాని కృష్ణమురళి కానించి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎవడు మాట్లాడినా మహిళలను ఉద్దేశించి నీచాతి నీచంగా మాట్లాడతారు. మిమ్మల్ని ఏ జోడించు కొట్టాలో ఇవాళకి కూడా మాకు అర్థం కాదు. పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద కేకలేసేస్తే అయిపోద్దా? అంటే మీకు మీ కేకలకు భయపడిపోతారండి జనాలు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అర్థం పర్థం లేని వ్యాఖ్యలు చేయి మాకు, అది బాగా గుర్తుపెట్టుకో. అది నీకున్న పేరుని చెడగొడతా ఉంటుంది. నీకు పేరు ఉందని చెప్పి నేను అన్నా, కానీ ఇప్పటి వరకు నువ్వు ఏది మాట్లాడినా పెద్ద పెద్ద కేకలు వేసి ఏదో ఊరికే మాట్లాడేట్రా అనే పేరు చెప్తే మహిళల గురించి ఎక్కడ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్టు లేదు. కనీసం ఎప్పుడైనా సరే నువ్వు ఖండించకపోయినా పర్వాలేదు, కానీ బయటకు వచ్చి అలాంటి నీచులకి మద్దతుగా నిలబడ మాకు. అది మాట్లాడుకుంటూ ఉంటే సరిపోద్ది.